హాయ్, హలో, నమస్తే. నేను మీ హరివాస్తు హరినండి. సో చాలామంది కూడా ఒక కొత్త ఇల్లు తీసుకుందాం, ఎవరైనా కట్టి ఉన్నది అని మాట్లాడుతుంటారు కదా. సో ఒకసారి ఈ ఎలివేషన్ చూడండి ఎలా వచ్చింది అనేది. ఒకసారి మీకు ఫ్రంట్ ఎలివేషన్ మొత్తం చూడండి. దీంట్లో మనకు ఫ్రంట్ కంప్లీట్గా ఒక ఫిఫ్టీన్ ఫీట్ ఖాళీ అనేది ఉంటుంది. ఇటు వచ్చేసేసి ఒక టెన్ ఫీట్ ఖాళీ అనేది ఉంటుంది. సో అండ్ పార్కింగ్ అనేది ఆల్మోస్ట్ మీకు ఒక ఎయిటీన్ ఫీట్ వరకు ఖాళీ ఉంటుంది. సో అసలు ఒక ఇల్లు తీసుకోవాలంటే ఫస్ట్ కండిషన్ గుర్తుపెట్టుకోండి, ఈశాన్యం తెగకూడదండి. కాబట్టి ఇక్కడ చూడండి, ఒక ఈశాన్యపు గోడ పెట్టడం జరిగింది. సో మొట్టమొదలు మీకు ఒకసారి అవుటర్ ఎలివేషన్ మొత్తం ఒకసారి సెట్ బ్యాక్లు అన్నీ చూపిస్తాం, ఒకసారి చూడండి. ఇది ఆగ్నేయం. సో ఫ్రంట్ చూడండి, ఇది కంప్లీట్ ఆగ్నేయం వైపు. సో ఆగ్నేయంలో ఒక చిన్న వాష్ ఏరియా మనకు వచ్చేసింది. సో దాని తర్వాత ఇది కంప్లీట్ దక్షిణం వైపు మొత్తం అన్నమాట ఓపెన్ స్పేస్. ఇది కిచెన్లోకి వెళ్ళడానికి డోర్. ఇదంతా కూడా మీకు దక్షిణంలో ఒక రెండున్నర అడుగుల ఖాళీ స్పేస్. అండ్ పడమరలో వచ్చేసేసి ఒక రెండున్నర అంటే రెండు ఫీట్లు దక్షిణము, రెండున్నర పడమర. సో ఇదంతా మీకు సెట్ బ్యాక్ అనమాట. సో ఇక్కడ గమనించవచ్చు మీరు, కంప్లీట్ ఇదంతా సెట్ బ్యాక్. పై వరకు కూడా ఎక్కడ కూడా వాటర్ ప్రూఫ్ అంటే వాటర్ లీకేజెస్ లేకుండా వాటర్ ప్రూఫ్ చేయించడం జరిగింది. సో ఇదంతా పది అడుగుల కార్ స్పేస్, ఆల్మోస్ట్ యాభై ఫీట్లు అంటే thirty six into fifty property. ఓకేనా, థర్టీ సిక్స్ ఫిఫ్టీ ఇది. సో ఉత్తరంలో డోర్, దక్షిణంలో డోర్, మరి తూర్పులో డోర్. సో దీన్ని ఏమంటారు చాలామందికి అయితే ఐడియా ఉంది కదా. ఇదిగోండి ఇంకోటి గుంత కూడా ఉంది. మళ్ళీ ఈశాన్యంలో ఒక వాటర్ ట్యాపు, నెక్స్ట్ వాయువ్యంలో కూడా ఒక వాటర్ ట్యాపు. సో బయట కూడా చూస్తే కంప్లీట్ ఎలివేషన్ చాలా అద్భుతంగా వచ్చేసింది. సో ఇంకా మనం లోపల చూద్దాం ఎట్లా వచ్చింది అనేది. సో ఫ్రంట్లో చూస్తే కంప్లీట్గా మీకు ఇక్కడ ఒక డిజైనింగ్ వాల్ అనేది చేశారు. సో ఇక్కడ గమనిస్తే డిజైనింగ్ వాల్ అనేది చేశారు. సో ఇదంతా డిజైనింగ్ చేసేసేసి, సో చాలామంది అంటే ఇట్లాంటి బిట్స్లో మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా నార్త్ ఈస్ట్ డోరే వస్తుందండి. ఎందుకంటే అపోజిట్ యోని సూత్ర క్లియర్ ఉండాలంటే not possible. కాబట్టి ఈశాన్యం తెంపు లేకుండా ఇక్కడ wall and main door opposite చూస్తే యోని సూత్ర మీకు క్లియరెన్స్గా ఎలా సెట్ చేసామో అక్కడ చూడండి. ఎందుకంటే ఈ ఇంటి లోపల మెట్లు అడ్డం ఉండొద్దు అనే ఒక కండిషన్లో మెట్లకు ఆపోజిట్లో డైరెక్ట్ స్ట్రైట్గా మీకు ఒక విండో ఇచ్చేసారు, చిన్న ఓపెనింగ్. అండ్ పైకి వెళ్ళడానికి డూప్లెక్స్. సో ఇక్కడ నుంచి మనం హాల్లోకి వస్తే ఈ హాల్ అంతా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎంటర్ అయిపోయిన తర్వాత ఇదంతా హాల్ అండి ఇది. So T V unit and sitting ఇదంతా గమనిస్తే మీకు న్యూ ఫ్యాన్స్ ఉన్నాయి, మొత్తం ట్యూబ్ లైట్స్. అండ్ ఇక్కడ నుంచి ఇందులోకి వచ్చేసి ఇదంతా complete hall and dining, sink, ఒక దక్షిణపు విండో అండ్ ఆపోజిట్లోనే మీకు ఒక డోర్ అనమాట. దక్షిణం డోర్, దాని ఆపోజిట్లో ఉత్తరం డోర్, దాని ఆపోజిట్లో దక్షిణంలో కిటికీ. మళ్ళీ ఇది కంప్లీట్గా మన కిచెన్ అనమాట. సో కంప్లీట్ కిచెన్, మొన్న రీసెంట్గా డోర్స్ కూడా మార్చేశారు వీళ్ళు. సో నెక్స్ట్ కంప్లీట్ కిచెన్, బయటకు వెళ్ళడానికి వాష్ ఏరియా ఇందాక మీకు బయట చూపించాను. సో ఇదంతా ఫ్రంట్ గ్రౌండ్ అండి, అర్థమైందా? సో ఈ గ్రౌండ్ వచ్చేసేసి ఇట్లా ఉంటుంది. సో ఇది మీకు ప్యూర్గా seven hundred and fifty five S F T ground, seven hundred and fifty five S F T first floor. So ground చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం పదండి. సో ఇక్కడ నుంచి పైకి వచ్చేసేస్తే కింద ఒక మాస్టర్ బెడ్రూమ్ మీకు చూపించలేదు, పైన చూపిస్తాను, దానికి లాక్ ఉంది. మనం వచ్చేసేసి ఇప్పుడు పైకి వచ్చేసాం. పైకి వస్తే మళ్ళీ ఒక చిన్న సిట్అవుట్ అండ్ బయటికి వచ్చేస్తే మళ్ళీ ఓపెన్ మంచి బాల్కనీ. సో చూస్తున్నారు కదా బాల్కనీ, అండ్ పైన ఎలా ఉందో మళ్ళీ మీకు చూపిస్తాను. సో లోపలికి వచ్చేసేస్తే ఇది master bedroom. So master bedroom almost మీకు లెవెన్ ఫీట్ ఇంటూ ఇది ట్వెల్వ్ ఫీట్ ఉంటుందండి, అంటే థర్టీన్ ఫీట్ టోటల్, ఇది పోతే ట్వెల్వ్ ఫీట్. సో ఇది దీనికి అటాచ్డ్లో ఒక డ్రెస్సింగ్ అండ్ ఒక టాయిలెట్, డ్రెస్సింగ్ ఒక టాయిలెట్. సో చూసారు కదా. సో మళ్ళీ మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం పదండి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఆగ్నేయ బెడ్రూమ్కి, ఆగ్నేయ కిచెన్కి పైన ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఆల్మోస్ట్ ఇది కూడా మీకు eleven and half feet into eleven and half feet ఉంటుంది. సో ఇది కూడా కబోర్డ్స్ ఇవన్నీ పోతే కరెక్ట్ ఈ స్పేస్ అనేది పర్ఫెక్ట్గా మీకు మిగులుతుంది. సో ఇది నెక్స్ట్ ఒక కామన్ టాయిలెట్ అనేది ఇదండి, ఇది ఒక కామన్ టాయిలెట్. సో ఈ ఇంటి లోపల ఏంటంటే బ్రహ్మసూత్రం బ్రహ్మస్థానం పాయింట్ ఇది వచ్చిందండి మనకు. అంటే ఈ డోర్ నుంచి ఎండ్ టు ఎండ్ క్లియరెన్స్ అనేది వచ్చేసింది, డిస్టర్బెన్స్ అనేది లేకుండా దీంట్లో చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ టాప్ ఫ్లోర్కి వెళ్తే ఎలా వస్తుందో చూపిస్తాను. ఫ్లోర్కి వచ్చాము ఇందాక. సో ఫస్ట్ నుంచి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కంప్లీట్ ఎంటీ. మీకు ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్ దీన్ని వాటర్ ప్రూఫింగ్ చేసేయడము, ఎండాకాలంలో మంచి కూల్గా కూడా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు. ఇదంతా కంప్లీట్ ఓపెన్ స్పేస్. ఇక్కడ మీరు చూస్తే మీకు అవుటర్ రింగ్ రోడ్ కనిపిస్తుంది చూడండి. అవుటర్ రింగ్ రోడ్కి నియరెస్ట్ ఎవరికన్నా కావాలని డిసైడ్ అయితే ఇది నంబర్ వన్ బిట్ అనమాట మీకు. చూడండి, సో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కనిపించే వైర్స్ ఉన్నాయి కదండి, ఆ వైర్స్ ఆ వైర్స్ అవి ఆ వైర్స్ మొత్తం అవేనండి. అక్కడనే మీకు outer ring road. So just మీకు ఇక్కడ నుంచి ఒక పావు కిలోమీటర్ కూడా ఉంటుందండి, చాలా నియరెస్ట్ అనమాట. సో టాప్ ఫ్లోర్లో కూడా మీకు ఒక రెండున్నర మూడు వేల లీటర్ల వాటర్ అండి. ఎందుకంటే వాటర్ ప్రాబ్లమ్స్ కూడా మనకు రాకుండా కంప్లీట్గా దీన్ని సెటప్ చేసుకోవడం జరిగింది. సో దీనిలోని స్పెషాలిటీస్ ఏంటి నేను టోటల్గా ఒకసారి డీటెయిలింగ్స్ చెప్తాను, వినండి. Okay, thank you.
సో ఈ ఇంటికి సంబంధించిన స్పెషాలిటీస్ ఏంటి అని చాలామంది అడుగుతారు కదా, మరి ఎందుకు ఇదే ఇల్లు మనం ప్రిఫర్ చేయాలంటే చాలామంది వాస్తుపరమైన ఇల్లు అని మాట్లాడతారు. ఈ ఇంటి లోపల నేను దగ్గరుండి చేపించిన విషయాలు ఏంటంటే, మనకు స్థలం అనేది ఒక కోణానికి లేదు. మళ్ళీ దీనికి డిమార్కేషన్ చేసి కంప్లీట్గా ఇక్కడ చూడండి, ఒక చిన్న వాల్ కట్టాం చూసారా, ఇదంతా కూడా కరెక్ట్గా నైంటీ డిగ్రీస్కి మనం సెట్ చేసేసుకున్నాం. మొత్తం అన్ని వైపులా నైంటీ డిగ్రీస్ అనేది వచ్చేసింది. రెండవది, మెయిన్ డోర్ నుంచి ఎండ్ వరకు మీకు ఇందాక క్లియరెన్స్ చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. మెయిన్ డోర్ నుంచి ఎండ్ వరకు మీకు ఒక చిన్న ఓపెనింగ్ అనిపిస్తుంది కదా, దీన్నే మనం యోని సూత్ర, బ్రహ్మసూత్ర అని మాట్లాడతాం. ఎందుకంటే ఇక్కడ టాయిలెట్స్ వచ్చినాయి, పైన చూపించాను కదా మీకు. సో టాయిలెట్స్, మాస్టర్ బెడ్రూమ్ అనేది వచ్చేసింది. సో ఇందులో మనం చేపించిన స్పెషాలిటీస్ ఏంటంటే, ఈ మొత్తం ఫిలప్ చేసేసి దాన్ని మళ్ళీ మన ఏమంటారంటే కొన్ని కెమికల్స్ ద్వారా కంప్లీట్ ప్రూఫింగ్ చేసేసి రెయిన్ సీల్ వేసిన పెయింట్స్ అనమాట. ఇవన్నీ రెయిన్ సీల్తో మొత్తం సెటప్ చేసేసాం. అంటే పదిహేను సంవత్సరాల వరకు మీకు ఎలాంటి ట్రబుల్స్ రాకుండా మనం ఒక ప్రొఫెషనల్తో దీన్ని చేపించుకోవడం జరిగింది. ఇది ఒకటోది. రెండవ పాయింట్ ఏంటంటే రోడ్ లెవెల్ నుంచి అడుగున్నర హైట్ లేపడం జరిగింది. సో అది దీంట్లో మెయిన్ స్పెషాలిటీ. ప్లస్ ఉత్తరం కూడా దక్షిణం కూడా ప్రైవసీ కోసం ఒక రెండున్నర అడుగులను మళ్ళీ పైకి లేపడం జరిగింది. మళ్ళీ దక్షిణం పడమరలో కూడా పైకి లేపడం జరిగింది. సో ఇంకా దీంట్లో మొత్తం సెటప్ చేసి పర్ఫెక్ట్గా ఇంకా రెడీ టు మూవ్ అన్న విధంగా దీన్ని సెటప్ చేసేసాము. సో ఇందులో చిన్న చిన్నవి ఏంటంటే ఒక రెండు రోజులు వచ్చి మీరు మొత్తం క్లీనప్ చేసుకొని కడిగేసుకొని వెళ్ళిపోతే అయిపోయింది అనమాట. ఏమీ లేదు ఇంకా దీంట్లో, మళ్ళీ ముట్టాల్సిన పనే ఉండదు. సో అలా దీన్ని మనం సెటప్ చేసుకోవడం జరిగింది. సో ఎవరైనా మీకు కావాలనుకుంటే ఈ ఇల్లు కొనాలని అనుకుంటే కనుక ఇది కృషి డిఫెన్స్ కాలనీలో ఉంటుంది. మీ కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను.
ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ లాంటి సిటీస్లో మీకు ఎనభై ఎనిమిది డిగ్రీలు తొంభై తొమ్మిది దొరకవు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇషా ప్రాచీలో ఉంది. చాలా అద్భుతమైన బిట్ అనమాట ఇది. సో సిటీస్లో అసలు నిజంగా కష్టం ఇది. మీరు ఒక బ్యూటిఫుల్ హౌస్ కట్టాలని డిసైడ్ అయితే దీనికి మించిన ఇల్లు ఇంకోటి ఉండదండి. సో నిజంగా మీరు ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం చేయాలనుకుంటే ఈ కాలంలో ముందు స్థలమే దొరకదు. కాబట్టి ఇది ఉన్న దాంట్లో the best అని మనం మాట్లాడొచ్చు. సో మీకు నిజంగా ఒక అద్భుతమైన ఇల్లు కావాలా, సో కింద మీకు డిస్క్రిప్షన్లో నెక్స్ట్ ఇక్కడ డిస్ప్లే మీద నంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి.